Hi, hello, welcome to our YouTube channel. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు అడిగినటువంటి ప్రశ్న అనమాట. మరొకసారి ఆ వీడియో అయితే మళ్ళీ నేను చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే సౌండ్ అనేది చాలా హెరిటేట్గా అనిపించింది కాబట్టి మీరు అందరూ అనయ్య నువ్వు అంత కష్టపడి చెప్పావు కానీ వీడియో క్లారిటీగా లేదు, సౌండ్ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి అన్నారు. అది మైక్ ప్రాబ్లం వల్ల కొంచెం అలాగ వచ్చింది. సరే, ఎనీవే ఏదేమైనప్పటికీ మరొకసారి ఆ వీడియో నేను మీకోసం అందించాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను కాబట్టి ఒకసారి మళ్ళీ ఆ వీడియోని సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే నేను మీకోసం చేయబోతున్నాను. అదే మీరు అందరూ కోరుకున్నది, ఎక్కువ మంది కామెంట్ చేసింది, అన్న స్పెషల్ పార్టీ గురించి చెప్పన్నా, అది అర్బన్ అండ్ రూరల్లో కూడా స్పెషల్ పార్టీ ఉంటుందా అని చెప్పేసి అన్నారు. అర్బన్ అయినా రూరల్ అయినా ఎక్కడైనా సరే స్పెషల్ పార్టీ అనేది ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఏపీఎస్పీ నుంచి స్పెషల్ పార్టీకి వెళ్ళొచ్చా అన్నయ్య అని చెప్పేసి అడుగుతున్నారు. ఏపీఎస్పీ నుంచి స్పెషల్ పార్టీకి వెళ్ళడానికి లేదు. ఏపీఎస్పీ వాళ్ళకి apsp duties ఉంటాయి. ఏపీఎస్పీ వాళ్ళు కూడా ఏజెన్సీ డ్యూటీలు చేస్తారు, సిటీ డ్యూటీలు చేస్తారు. కానీ స్పెషల్ పార్టీ కింద ఏదైతే సివిల్ ఉందో ఆ సివిల్ వాళ్ళు మాత్రమే ఒక స్పెషల్ పార్టీ, ఒక స్పెషల్ యూనిట్ కింద మరి ఎస్పీ గారు యాండ్వరిలో డిస్టిక్లో ఒక స్పెషల్ పార్టీ ఏర్పాటు చేస్తారు. అది డిఎస్పీ గారికి సంబంధించి ఎప్పుడన్నా డీటెయిల్స్గా కావాలి స్పెషల్ పార్టీ అని ఆహ్వానించేటప్పుడు స్పెషల్ పార్టీ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా సిఐ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అడిగినప్పుడు కూడా స్పెషల్ పార్టీ వాళ్ళు ఆ డ్యూటీలకు సంబంధించి వెళ్ళడం జరుగుతుంది. ఇక చూస్తే పోలీస్ స్పెషల్ పార్టీ అంటే ఇది సాధారణ పోలీస్కి అదేవిధంగా సాధారణ డ్యూటీకి భిన్నంగా ప్రత్యేక ఆపరేషన్స్ అన్నమాట. అంటే స్పెషల్ ఆపరేషన్స్ కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి బృందం. దీనికంటూ ఒక ప్రత్యేక ఉద్దేశం, ఒక ప్రత్యేకత ఉంది. దీనికి ఒక యూనిట్గా ఒక ప్రత్యేక బృందంగా ఏర్పాటు చేశారు. సాధారణంగా సివిల్ పోలీసులకు ఉండే డ్యూటీలకి భిన్నంగా ఈ డ్యూటీస్ ఉండడం అయితే జరుగుతుంది. చాలామంది ఆల్మోస్ట్ చాలామంది పోలీస్ స్టేషన్కి ఇచ్చేస్తారు. అందరూ పోలీస్ స్టేషన్కి ఇచ్చేసిన తర్వాత కొంతమంది మంచి యాక్టివ్గా ఉన్న వాళ్ళని, మంచి పర్సనాలిటీ ఉన్న వాళ్ళని ఒక యూనిట్ కింద ఏర్పాటు చేసి స్పెషల్ టీం కింద లేదా స్పెషల్ పార్టీ కింద ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాధారణంగా ఏఎన్ఎస్లో కానీ, అంటే ఏజెన్సీ ప్రాంతంలో కానీ, స్పెషల్ పార్టీలో కానీ మరి సివిల్ పోలీసులు అనేవాళ్ళు పనిచేయడం జరుగుతుంది అన్నమాట. స్పెషల్ పార్టీ అంటే ఇది సాధారణ పోలీసులు కాకుండా ప్రత్యేక పనుల కోసం, అంటే crime control, Naxals operations, Maoist operations, అదేవిధంగా స్మగ్లింగు, డెకైట్, ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించి కానీ, గంజాయి నివారణకు సంబంధించి కానీ డిప్లాయ్ అయ్యేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టీం అని మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. దీనిని స్పెషల్ పార్టీ అంటారు. ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో మరి నేరాలను అదుపు చేయడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక పార్టీ, ప్రత్యేకమైనటువంటి స్పెషల్ పార్టీ అన్నమాట ఇది. వీరు ఎక్కువగా సివిల్ డ్రెస్లో, అంటే ఏమంటాం, మల్టీ డ్రెస్లో అంటాం కదా, ఈ సివిల్ డ్రెస్ ఏదైతే నార్మల్ డ్రెస్ ఉందో ఈ నార్మల్ డ్రెస్లో పనిచేస్తారో, లేదంటే కొన్నిసార్లు ఏదైతే మనకి జంగిల్ షర్టు జంగిల్ ప్యాంట్ ఉంటుందో దానిలో కూడా వీళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ సీక్రెట్ ఆపరేషన్స్ అనమాట. ఎమర్జెన్సీ సీక్రెట్ ఆపరేషన్స్ నిఘా కోసం వీరిని ఉపయోగించడం అయితే జరుగుతుంది. స్పెషల్ పార్టీ డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం చూద్దాం. స్పెషల్ పార్టీ డ్యూటీస్ నిఘా పనులు, సర్వేలెన్స్, క్రిమినల్స్, నక్సల్స్, స్మగ్లర్లు, డొంక గ్యాంగ్స్, బూట్ లెగర్స్ మొదలైన వాటిని కంట్రోల్ చేయడానికి, రహస్యంగా సమాచారాన్ని సేకరించడానికి, రహస్యంగా సమాచారాన్ని సేకరించి ఇంటెలిజెన్సీ కలెక్షన్స్ అంటాం అనమాట. రహస్యంగా సమాచారాన్ని సేకరించడం కోసం కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా అరెస్ట్స్ అంటే రైడ్స్, అదేవిధంగా రైడ్స్కి సంబంధించినటువంటి అరెస్ట్కి సంబంధించి ఇంకా ఎక్కువగా దీన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారంటే లిక్కర్ కోసం, గంజాయి కోసం, లిక్కరు, గంజాయి, డబ్బు, గోల్డ్ స్మగ్లింగ్ వంటి కేసుల్లో కంట్రోల్ కోసం వీటిని ఉపయోగిస్తున్నారు. విఐపి ప్రొడక్షన్ సమయంలో కూడా సీక్రెట్ సెక్యూరిటీ కింద వీళ్ళని ఉపయోగించడం జరుగుతుంది. మరియు ఏజెన్సీ నక్సల్స్ ఏరియాస్లో, ఏజెన్సీ ప్రాంతంలో నక్సల్స్ ఎక్కడైతే ప్రభావితం ఉందో, మావోయిస్టుల ఎఫెక్ట్ ఉందో, ఆ మావోయిస్టులు నక్సల్స్ ఎఫెక్ట్ ఉన్నటువంటి ఏరియాస్లో వీళ్ళని ఎక్కువగా ఆపరేషన్స్ కోసం, కూంబింగ్ కోసం, జల్లెడ పట్టడం కోసం వీళ్ళని ఉపయోగించడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఏజెన్సీలో స్పెషల్ పార్టీ చూస్తే ఏజెన్సీ ఏరియాలో గిరిజన ప్రాంతాలు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు స్పెషల్ పార్టీకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కదలికలు కానీ వాళ్ళ నిఘా కానీ మనం తెలుసుకొని మనం కాక ముందు అడ్వాన్స్గా అక్కడికి వెళ్తే వాళ్ళు మన రాష్ట్రంలో ప్రవేశించకుండా అమ్మో పార్టీ అనేది తిరుగుతున్నారు అని ఒక భయం అనేది అవతల ఉంటుంది. కాబట్టి ఎక్కువగా దీని ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనమాట. వీరు ఎక్కువగా క్యాంపింగ్ ఆపరేషన్స్, ఆంబుషు, నిఘా పనులు చేస్తారు. నిఘా పనులు అయితే చేస్తారు. నక్సల్స్, క్రిమినల్స్ మూలకాల మీద వీరు ముఖ్య పాత్ర పోషిస్తారు. అంతేకాదు సిటీలో కూడా ఎటువంటి డ్యూటీస్ చేస్తారు అని చెప్పేసి అని అనుకుంటే సిటీల్లో కూడా అప్పుడప్పుడు మీటింగ్స్ జరుగుతుంటాయి. మీటింగ్స్ జరిగేటప్పుడు ఆ మీటింగ్కి సంబంధించినటువంటి రోప్ పార్టీకి సంబంధించి స్పెషల్ పార్టీ వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఎవరైనా పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ, విఐపి వెళ్తున్నప్పుడు కానీ, ఏదైనా స్టేజ్ మీదకి పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తున్నప్పుడు కానీ, ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద సినిమాకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు కానీ, ఇవన్నింటిలో కూడా ఎక్కువగా వీళ్ళని ఉపయోగించడం జరుగుతుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ అందుకనే స్పెషల్ పార్టీలో కంపల్సరీగా పనిచేస్తారు. స్పెషల్ పార్టీలో కంపల్సరీగా పనిచేయడం అయితే జరుగుతుంది. ఈ స్పెషల్ పార్టీ అంటే వీళ్ళకి ఏమన్నా ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా తీస్తారంటే ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా ఏం తీయరు. ఏదైతే సివిల్ పోలీసులు భర్తీ అయ్యారో ఆ సివిల్ పోలీసుల నుంచే ఈ స్పెషల్ పార్టీ వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. స్పెషల్ పార్టీ వాళ్ళని వీళ్ళ డిస్టిక్లో ఉంటారన్నమాట. డిస్టిక్లో ఉంటారు. డిస్టిక్లో ఉండి డిస్టిక్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో వీళ్ళు పనిచేయడం అయితే జరుగుతుంది స్పెషల్ పార్టీకి సంబంధించి. ఇంకా సిటీల్లో ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ సిటీల్లో ఏదైనా విఐపీలు వెళ్తున్నారో లేదా విఐపీలు వస్తున్నారో, ముఖ్యమంత్రి గవర్నర్ గారు లాంటి వాళ్ళు వస్తున్నప్పుడు ఈ స్పెషల్ పార్టీ వాళ్ళు ముందుగానే అక్కడ చేరుకుని ఆ ఏరియా అంతా క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత మాత్రమే విఐపీ అనేవాళ్ళు మూవ్మెంట్ అనేది జరుగుతుంది. ఇక సచివాలయము లేదా సీఎం క్యాంపస్ అటువంటి ఏరియాలో ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కూంబింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చుట్టూ జల్లెడ పట్టడం అనేది జరిగిన తర్వాత వీళ్ళు మొత్తం ఏరియాను క్షుణ్ణంగా పరిశీలన చేస్తారు. వీళ్ళు ఎప్పుడు కూడా యూనిఫామ్ అనేది ధరించరు. సివిల్ స్పెషల్ పార్టీ అంటే స్పెషల్ పార్టీ వాళ్ళేగా ఉంటారు, స్పెషల్ పార్టీ వాళ్ళేగా ఉంటారు. అసలు పోలీసులుగా వాళ్ళకి అనుమానం రాకుండా మెయింటెనెన్స్ చేస్తారన్నమాట. సాధారణ యూనిఫామ్ డ్యూటీల కంటే భిన్నంగా వీళ్ళ డ్యూటీ ఉంటుందని చెప్పుకున్నాం. సివిల్ డ్రెస్సులో ఎక్కువగా వీళ్ళు పనిచేస్తారు. క్రైమ్ కంట్రోల్ కోసం స్మగ్లింగు, గ్యాంగ్స్, నక్సల్స్ లాంటి అంశాలపై కేంద్రీకృతమై ఉంటారని చెప్పేసి చెప్పుకున్నాం. వీరు ఒక స్టేషన్కి సంబంధించిన ఎస్ఐ లేదా సిఐ కంట్రోల్లో పనిచేస్తారు. ఉదాహరణకి ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆహ్వానించినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ యూనిట్గా అక్కడ పనిచేయడం జరుగుతుంది. ఏదైనా ఆపరేషన్ వచ్చినప్పుడు ఆ ఎస్ఐ గారు లేదా సిఐ గారు ఆధ్వర్యంలో పనిచేస్తారు. అప్పటి వరకు అక్కడే ఉండి శుభ్రంగా వాళ్ళైతే ఎప్పటికప్పుడు విధులకి సిద్ధంగా ఉంటారన్నమాట. స్పెషల్ పార్టీ ఇంకా సీక్రెట్ ఇంటెలిజెన్సీ కలెక్ట్ చేయడం ఇటువంటి చేస్తారు. ఏదన్నా సస్పెక్ట్స్ ఉన్నాయి, సస్పెక్ట్స్ అనుమానతలు ఉన్నాయి, ఆ అనుమానాల మీద నిఘా పెట్టడం జరుగుతుంది. రైడ్స్, సడన్ అరెస్టులు ఎవరన్నా చేయాలంటే ఈ స్పెషల్ పార్టీ వాళ్ళని ఉపయోగించడం జరుగుతుంది. నక్సల్స్ ఏరియాల్లో కూంబింగ్ ఆపరేషన్స్ అనేవి వీళ్ళు చేస్తారు. లిక్కరు, గంజాయి స్మగ్లింగ్ కేసును పట్టుకోవడంలో వీళ్ళకి మంచి నైపుణ్యం ఉంది. విఐపి సెక్యూరిటీ సమయంలో సీక్రెట్ ప్రొటెక్షన్ ఇస్తారు. రహస్య ఆపరేషన్స్ ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు ఈ స్పెషల్ పార్టీ వాళ్ళని వాడుకోవడం జరుగుతుంది. అనగా మరి షిఫ్ట్ వైజ్ డ్యూటీస్ ఉంటాయా స్పెషల్ పార్టీలో అని అడుగుతున్నారు. షిఫ్ట్ వైజ్ డ్యూటీస్ ఉండవు. ఎప్పుడు సమాచారం వస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా ఉండాలి. ఎందుకు మనకి స్పెషల్ పార్టీ అంత కష్టంగా ఉంటుందంటే 24 అవర్స్ ఎప్పుడైనా అవైలబుల్గా ఉండాలి. డిస్టిక్ దాటి వెళ్ళడానికి ఉండదు. డిస్టిక్ దాటి పర్మిషన్ లేకుండా వెళ్ళడానికి ఉండదు. ఎందుకంటే ఎప్పుడు ఆపరేషన్కి పిలుస్తారో తెలియదు కాబట్టి ఎప్పుడైనా అవైలబుల్గా ఉండాలి. వాళ్ళకి ఎప్పుడైనా అవైలబుల్గా ఉండాలి. 24 అవర్స్ అవైలబుల్గా ఉండాలి. షిఫ్ట్ డ్యూటీస్ అయితే ఉండవు. పగలైనా నైట్ అయినా ఏదైనా ఒక టాస్క్ కోసం వెళ్ళేటప్పుడు ఆ టాస్క్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వీరు మరి ఆ యొక్క ఆపరేషన్స్లో పాల్గొనడం జరుగుతుంది. ఎప్పుడు కూడా వెయిటింగ్లో ఉంటారన్నమాట. ఎప్పుడు కూడా మార్నింగ్ రావాలి, మార్నింగ్ వెళ్ళి నైట్ మ్యాక్సిమం రెస్ట్ ఉంటుంది. మూమెంట్స్ ఏమి లేనప్పుడు ఏం జరుగుతుంది, ఒక ఏమవుతుందంటే అది రెస్ట్ ఉంటుంది. మామూలుగా ఏదైనా ఒక మూమెంట్ ఉన్నది అన్నప్పుడు మాత్రమే వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. మిగిలిన టైంలో వెయిటింగ్లో ఉంటారు. ఎక్కువ వెయిటింగ్లో ఉండడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఒక పార్టీ అంతా ఒక దిక్కున గ్యాదర్ అవి ఉండాలి. ఏదైనా మీటింగ్ ఉంది, ముఖ్యమంత్రుల మీటింగ్ ఉంది, ఇంకో మీటింగ్ ఉంది, ఇంకో మీటింగ్ ఉంది, అక్కడ కంట్రోల్ చేయాలి, రోప్ పార్టీ గ్యాదర్, రోప్ party వేయాలి, ప్రజల్ని విఐపిని తాకకుండా చూడాలి. ఇటువంటి అన్ని డ్యూటీస్ కూడా వీళ్ళు చేస్తారు. టర్న్ వైజ్ డ్యూటీస్కి వెళ్తారు వీళ్ళు. టర్న్ వైజ్ ఒక్కొక్కసారి టర్న్ వైజ్ ఏజెన్సీలోకి వెళ్ళడం, అక్కడ కంప్లీట్ చేసుకోవడం, ఆ టీం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి రిలీవ్గా ఇంకో టీం వెళ్ళడం, ఇలాగ టీం వైజ్ వర్క్ చేయడం జరుగుతుంది అన్నమాట. టీం వైజ్ వర్క్ చేస్తారు. ఇంత టైం అనేది చెప్పలేము. ఇక శాలరీ కూడా ఏదైతే మనకి నార్మల్ పోలీసు, సివిల్ పోలీసులకి లేదా అందరికీ బేసిక్ ఎలా ఉంటుందో అలాగే శాలరీస్ కూడా ఉంటాయి. టీఏలు ఉంటాయి, డిఏలు ఉంటాయి, ఏఎన్ఎస్లు అన్నీ అందరిలాగే ఉంటాయి. అయితే కొంచెం యూనిఫామ్ డ్యూటీకి, లా అండ్ ఆర్డర్ డ్యూటీస్కి కొంచెం దూరంగా ఉంటారు. లా అండ్ ఆర్డర్ సంబంధించిన విషయాల్లో ఆ యొక్క సమాచారం వచ్చిన తర్వాత ఆ సమాచారాన్ని గ్యాదర్ చేసుకొని దాని మీద సీక్రెట్ ఆపరేషన్ చేయటం జరుగుతుంది. ఒక ఆఫీసర్ గారు, అది ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు ఆ వారిలో పని చేస్తారన్నమాట. ఏదైనా ఆపరేషన్ వచ్చేటప్పుడు, ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు, ఏదైనా సమాచారాన్ని సేకరించేటప్పుడు, ఏదైనా స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు ఆ స్మగ్లింగ్ ఆపరేషన్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే స్పెషల్ పార్టీ డ్యూటీస్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు చాలామంది భయపడిపోతున్నారు, అన్న మరి స్పెషల్ పార్టీ డ్యూటీలో కూంబింగ్ ఉంటుందంట, స్పెషల్ పార్టీ డ్యూటీలు చాలా కష్టంగా ఉంటాయంట, ఆ స్పెషల్ పార్టీ మేము చేయగలమా లేదా అన్న, సిటీస్లో స్పెషల్ పార్టీస్ ఉంటాయా, లేకపోతే రూరల్ ఏరియాలో స్పెషల్ పార్టీస్ ఉంటాయా అని చెప్పేసి అడుగుతున్నారు. అది రూరల్ అయినా, అర్బన్ అయినా, సిటీ అయినా, మెట్రోపాలిటన్ సిటీ అయినా సరే స్పెషల్ పార్టీ అనేది ఉంటుంది. వాళ్ళని ప్రత్యేక పనుల కోసం ఉపయోగించుకోవడం జరుగుతుంది. మీకంటే ముందు చాలామంది స్పెషల్ పార్టీలో పనిచేస్తున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. 2013 నుంచి కూడా, అంతకంటే ముందు నుంచి కూడా అందులో కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ అందులో విధులు నిర్వర్తించడం అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఫ్రెష్గా ఎవరైతే వస్తున్నారో ఆ ఫ్రెష్గా వచ్చిన వాళ్ళని ఆ పార్టీల కోసం వాడుకోవటం, స్పెషల్ పార్టీ కోసం కానీ, greyhands కోసం కానీ, octopus కోసం కానీ వాడుకోవటం అనేది జరుగుతుంది, సర్వసాధారణం. మళ్ళీ ఇంకో బ్యాచ్ వచ్చిందనుకోండి, ఈ బ్యాచ్లోని రిలీవ్ చేసి కొత్త బ్యాచ్ వాళ్ళని తీసుకుంటారు. అది ఎప్పుడు కూడా జరిగేదే, అది ఎప్పుడు కూడా జరిగేదే. ఎందుకంటే now present మీరు ఫ్రెషర్స్ కాబట్టి, న్యూ బ్యాచ్ కాబట్టి మీరు వచ్చిన వెంటనే చాలా వింగ్స్ మీకోసం ఎదురు చూస్తుంటాయి. యంగర్స్ కావాలి, వయసులో ఉన్న వాళ్ళు కావాలి. చాలామంది అడుగుతున్నారు, అన్న మరి ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళని తీసుకోరా అంటే, ఎక్కువ ఏజ్ ఉన్నా తక్కువ ఏజ్ ఉన్నా ఒకవేళ వాళ్ళకి అవసరం అనుకుంటే తీసుకుంటారు. కానీ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ మినహాయింపులు అనమాట. హెల్త్ ఇంజరీస్ ఉన్నప్పుడు, ఇంకా అనారోగ్య కారణాలతో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి మినహాయింపు ఇచ్చి స్టేషన్ కొట్టేయడం అయితే జరుగుతుంది. మిగిలిన వాళ్ళందరినీ వాళ్ళకి అవసరం ఎంతవరకు అవసరమో అంతమంది స్ట్రెంత్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది మీరు అడిగినటువంటి స్పెషల్ పార్టీకి సంబంధించినటువంటి వీడియో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే, ఎనీ డౌట్ ఏదైనా ఒక విషయం మీద డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. నేనైతే మీకు ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. ఇన్ని రకాల వీడియోలు మన ఛానల్లో తప్ప మీకు ఇంకెక్కడ కూడా దొరకవు. కాబట్టి మన ఛానల్ అయితే మీ ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని నాతో పంచుకోండి, కామెంట్స్ రూపంలో మాత్రమే పంచుకోండి. Thank you.